అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఇన్స్టెంట్గా ఒక hair dye and hair dye oil ఎలా తయారు చేయాలో నేను చూపిస్తానండి. ఒకే ఒక పౌడర్ వాడి మనము ఈ రెండు చేయబోతున్నాము. ఇది మనం హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్గా ఇంట్లోనే మనము hair dye and hair dye oil చేసుకోబోతున్నాము. ఎట్లా చేయాలి, దానికి ఏం ముఖ్యమైన ఇంపార్టెంట్ అయిన పౌడర్ ఏంటి అనేది కూడా మన వీడియోలో ఇప్పుడు చూస్తాము. అండ్ హెయిర్ గ్రోత్ కూడా బాగానే ఉంటుందండి. ఇప్పుడు ఒక బాండిల్ తీసుకున్నాను. ఆ బాండిలు సన్న మంటలో పెట్టుకున్నానండి. ఈ బాండులు బాగా వేడెక్కాలి, సన్న మంటలో ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ బాండిల్లో నేను ఒక స్పూన్ టర్మరిక్ వేసుకుంటున్నాను. టర్మరిక్ మనము instant hair oil and instant hair dye రెండు చేయబోతున్నాము. సో ఈ రెండు చేస్తున్నాము కాబట్టి ఇంకొంచెం ఒక హాఫ్ స్పూన్ అట్లా నేను దీంట్లో యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే రెండు చేసుకుంటున్నాను కదా అందుకని. సో ఇంకొక హాఫ్ స్పూను పసుపు వేసుకుంటున్నానండి. ఈ పసుపు మనము మామూలుగా షాప్లో దొరికే పసుపు కాదు. ఇది నేను పసుపు కొమ్ము తెచ్చి బాగా దంచి దాన్ని జల్లెడ చేసి ఫైన్ పౌడర్గా తీసుకొని వాడుకుంటున్నానండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్. ఎప్పుడు మీరు షాప్లో ఉన్న పసుపు అయితే ఇట్లా హెయిర్ డైకి అసలు వాడొద్దు, ఇంట్లోనే మీరు తయారు చేసుకోండి. చూడండి, ఈ పసుపు ఇప్పుడు చాలా ఆయిల్స్ కూడా వస్తున్నాయండి. టర్ turmeric oils for hair growth అని చాలా ఇప్పుడు మార్కెట్లో ఉన్నాయండి. ఫేస్కి కూడా ఉంది, చాలా మంచి బెనిఫిట్ ఉంటుంది. ఇది ఒక యాంటీబయాటిక్ యాంటీబయాటిక్ అంటాం కదా, అంటే ఎలా ఎట్లాంటి అంటే హెయిర్లో ఏం ఏమైనా జర్మ్స్ కానీ, ఎట్లాంటి హ్యా స్కాల్ప్ ప్రాబ్లమ్, డాండ్రఫ్ ఎట్లాంటి ఉన్నా కూడా ఈ పసుపు అనేది మనకు చాలా మంచిగా యూజ్ అవుతుందండి. అంటే అవన్నీ బాగానే నయం చేస్తుంది మనకు, మంచిగా మనకు హెల్ప్ చేస్తుంది. మన హెయిర్ గ్రోత్కి, మన స్కాల్ప్ కూడా బాగానే ఉంటుందండి. ఈ పసుపుని బాగా సన్న మంటలో ఇట్లా బాగా ఫ్రై చేసుకోవాలండి. మరీ త్వరగా ఫ్రై అయిపోయిందంటే కూడా యాష్గా అయిపోతుంది. మరీ నల్లగా చేపించుకుంటే కూడా మనకు hair dye అనేది అందుకోదు మన చేతికైనా వెంట్రుకలకైనా. సో మనము చాలా గ్రాడ్యువల్గా మనము ఫ్రై చేసుకోవాలి ఈ పసుపుని. చూడండి, చాలా మంచిగా ఫ్రై అవుతూ ఉంది కదా. ఈ పసుపు మనము ఎప్పుడునా ఎప్పుడు చూసినా మనకు పసుపు అనేది అనే చాలా ఇంపార్టెంట్ అండి. ఇట్లా హెయిర్ డైకి మనం వాడుకుంటే గనక మన హెయిర్ మంచిగా నల్లగా మారిపోతుంది. ఇన్స్టెంట్గా మనం మార్చుకోవచ్చు. మనకు కావాల్సినప్పుడు ఇట్లా ఇన్స్టెంట్గా తయారు చేసి పెట్టుకొని మనమే మనము రెడీమేడ్గా పెట్టుకుంటే అప్పటికప్పుడు అనుకున్నప్పుడల్లా, బయటకు వెళ్ళాలనుకున్నప్పుడల్లా మనము అట్లా వాడుకోవచ్చండి.
ఈ hair dye మనకు చాలా చాలా మంచి బెనిఫిట్ ఇస్తుందండి. సో ఇప్పుడు చూడండి, మన hair dye పౌడర్ అంటే రెడీ అయిపోయింది. అంటే మరీ నల్లగా వచ్చింది కదా, యాషెస్ కాకుండా కొంచెం నొప్పి వచ్చింది కదా, అప్పటికి మనం ఆపేయాలండి. అప్పుడే మంచి కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇప్పుడు నేను దాంట్లో ఒక టూ స్పూన్స్ అట్లా నేను ఒక గిన్నెలో తీసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనము instant hair dye చేస్తున్నాం కదా, అందుకని. ఇప్పుడు ఇది చల్లారాలి, అంటే బాగా కూల్ అవ్వాలండి. అప్పుడు దాకా మనం వెయిట్ చేస్తాము. తర్వాత మనము దీంట్లో నేను మస్టర్డ్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. మస్టర్డ్ ఆయిల్ ఎందుకు అంటే ఇది ఒక three to four spoons add చేసుకున్నానండి. మస్టర్డ్ ఆయిల్ ఎందుకంటే మన హెయిర్ డైగా వాడుకోవాలి కదా, అందుకని. hair dye ఆయిల్ కదా ఇది, అందుకని మనము మస్టర్డ్ ఆయిల్ వేసుకున్నాము. మీరు ఇంకా కోకోనట్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగా ఎఫెక్ట్ ఉంటుంది. ఇది చూడండి, గిన్నెలో ఉండేది ఏందో మనము హెయిర్ డైగా వాడుకోవచ్చండి. చూడండి, ఇది బాగా ఏమీ కట్టలు గిట్టలు లేకుండా బాగా స్మూత్గా అన్నీ స్మాష్ చేసేయండి. కాసేపు అట్లాగే ఉంచుకోండి. ఇది మన instant hair dye oil అండి. ఇది ఎట్లా వాడాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు నేను instant hair dye powder ఉంది కదా, అది ఇప్పుడు మనము దాంతో ఒక జెల్ యాడ్ చేయబోతున్నామండి. ఫస్ట్ దాన్ని బాగా నలుపుకోండి, అంటే పిసుక్కోండి. బాగా అలా చేసుకుంటే మనకు ఇంకా మరీ పౌడర్గా ఉంటుందండి, కట్టలు లేకుండా. ఇప్పుడు ఈ hair dye ఉంది కదా, instant hair dye, దీంట్లో నేను ఒక జెల్, అదే ఆలువేరా జెల్ అండి, white colour aloe vera gel వాడుతున్నాను. మ్యాక్సిమం హెయిర్కి white colour aloe vera gel తీసుకోండి, చాలా మంచి ఎఫెక్ట్ ఉంటుంది. ఇది ఇప్పుడు నేను బాగా కలుపుకుంటున్నాను. మా నా జుట్టు నా జుట్టు చాలా చిన్నదండి, అందుకని ఒక స్పూన్ అట్లా వచ్చేటట్టు చిన్న కొద్దిగా కలుపుకున్నాను. ఇది అట్లాగే తీసి మన హెయిర్లో అప్లై చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను ఎలా అప్లై చేసుకుంటానంటే అట్లే చేతిలో తీసేసి నా స్కాల్ప్లో నా హెయిర్లో అట్లే బాగానే అప్లై చేసుకున్నాను. ఇలా అప్లై చేసినాక నేను ఒక దువ్వెన పెట్టి బాగా దువ్వుకుంటానండి. అప్పుడు బాగా మన జుట్టులో బాగా కలిసిపోతుంది, బాగానే అందుకుంటుంది, చాలా మంచి ఎఫెక్ట్ ఉంటుంది instant hair dye అండి. చూడండి, నా హెయిర్ ఎంత బాగా మంచిగా ఉంది, దువ్వినాక ఎంత మంచిగా ఉందో చూసారా. సో మీరు కూడా ఇట్లాగే ట్రై చేసి మీరు ఇన్స్టెంట్గా ఒక hair dye చేసుకొని మీరు ఇంట్లో మీరు వాడి చూడండి, చాలా మంచి ఎఫెక్ట్ ఉంటుందండి ఈ hair dye, instant hair dye అండి. అండ్ ఇప్పుడు ఈ హెయిర్ ఆయిల్ ఉంది కదా, ఈ instant hair oil అనేది, hair dye ఆయిల్ అనేది మనము తలస్నానానికి ముందు ఒక రెండు గంటల ముందు అట్లా తల తలకాయలు బాగా అప్లై చేసి బాగా మసాజ్ చేసి ఒక టూ అవర్స్ అట్టే ఉంచండి. తర్వాత మీరు బాగానే కడుక్కోవచ్చండి. అప్పుడు తలస్నానం చేసుకోవచ్చు. అప్పుడు చూసారంటే మీరు జుట్టు బాగా నల్లగా మారిపోతుందండి. మనకు ఎట్లాంటి కెమికల్స్ లేవు, హార్మ్ఫుల్ కెమికల్స్ ఏం లేవు. మీరు ఇంట్లోనే మీరు తయారు చేసుకొని మీరు హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్గా వాడుకోవచ్చు. అండ్ ఇది చాలా చాలా హెల్దీ అండి. మీరు ఇంట్లోనే మీరు తయారు చేసుకోవచ్చు, ఎక్కడ తిరగాల్సిన అవసరం లేదు. మన హెల్త్ మన చేతిలోనే ఉందండి. ఇప్పుడు ఈ instant hair dye అనేది మీరు మామూలుగా అప్లై చేసినాక బాగా నానబెట్టేసి తర్వాత మీరు కడుక్కోండి. ఈ వీడియో అయితే నచ్చిందంటే కంపల్సరీ ఈ వీడియోని లైక్ చేయండి, అవర్ వీడియోస్ని అందరికీ షేర్ చేయండి అండ్ వాడేసి మాకు కమెంట్ కూడా చెప్పండి. అవర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.